కూరగాయలు ఎందుకు వండిన కూర వేస్తాను పట్టుకెళ్ళు అబ్బా వద్దరు మా బావకి నా చేతితో వండి పెట్టాలి కూరగాయలించండి అవి మీరే ఇచ్చారని మా బావతో చెప్తాను సరే గాని చూడు నీ చేతి వండి పెడితే గాని తిన చెప్పాడా చెప్పాడా ఆడనలేదు గాని నా చేతితో వండి పెడితే నాకు ఆనందం సరే తీసుకొస్తాను లక్కో అమ్మాయి గారు చాలా చదివేస్తున్నారు అరే ఏమిటిది మర్చిపోయావా మొదటి ముద్ద రూపెట్టాలి కదా మరిచిపోయాను ఏమిటి రెండు కూరలు చారు చాలా చేసేవే పట్నం నుంచి వచ్చినోడివి పచ్చడి మెతుకు ఎట్టా తింటావని లక్ష్మి గారిని అడిగి కూరగాయలు తెచ్చి ఉండాను నా కోసం కూరలు అడిగి తేకపోతే పట్నంలో నేను కూడా పచ్చడి మెతుకు తిన్నాను పిచ్చి ముఖం నువ్వు తింటే తినుండొచ్చు కానీ నా చేత్తో ఎట్టేటప్పుడైనా

ఎదిగిన ఆడపిల్లల అత్తో రెలకి పంపడం పురుళ్ళు పుణ్యాలు సీమంతాలు కథలు ఇప్పుడు ఈ తాళిబొట్లున్నాయి వీటి కథలేటో తెలుసా కట్టుకున్నవాడు కన్నబిడ్డో సాగు బతుకుల్లో ఉంటే రచించండి బాబాయ్ ప్రాణాలు నిలబెట్టండి బాబాయ్ అని ఏడిసి మొత్తుకుంటే జాలిపడి ఈ అత్త పెట్టుకుని వాళ్ళకి సాయం చేశాను ఇప్పుడు ఈ సిల్లర మల్లర సామంతాలు కథ ఏంటో తెలుసా అన్ని సారా కథలే అంతెందుకు ఆ మూలం ఇదిగా దాన్ని ఇంతప్పుడు అప్పుడు మూడేళ్ల క్రితం అవసరానికి అర్ధ రూపాయ తాకట్టిచ్చాడు ఇప్పుడు ఇంత అయిపోయింది పెంచలేక పొడి కోసుకు తినేద్దాం అంటే మన సొప్పదు బాబా నా కోడే అయిపోయింది అని అడగడానికి కొత్తాడు లాంపటం ఒరే నేను జాలి గుండోని గనక మన నూరు వాళ్ళు ఏ జాలికా చెప్పినా నేను వింటున్నాను గాని నా బాబా నా కదా ఇదిగో ఈ చీపుళ్ళను కూడా అడ్డం పెట్టుకుని డబ్బులు ఇచ్చే ఎదో ఎవడైనా ఉన్నాడ ప్రపంచకుల్లో నేను ఏం చేస్తున్నాను పోనీ మన ప్రజా ఏదో ప్రజాసేవ చేసినట్టు ఉంటది వాళ్ళ కష్టానికి అర్థం పడినట్టు ఉంటదని చేస్తాం ఇలాగా ప్రతి వస్తువు మీద పాతికలు యాభైలో అడిగితే నాకు ఒళ్ళు మండిపోతే ప్రజాసేవ చేయడం మానేస్తాను మీరు కడుపు కలిపి చచ్చిపోతారు ఐదు రూపాయలు ఇస్తారు అంగీకారం ఇదిగా వడ్డీ అర్థ రూపాయలు మినహించుకుని నాలుగున్నర సాయంకాలం ఇచ్చేస్తాను ఊచ్చి